Wow, ఆ కథలోని ఇంటెన్సిటీ, ఫ్యాన్గా రామ్ గారు పలికించిన ఎమోషన్, అండ్ I think ప్రతి హీరో ఫ్యాన్ కనెక్ట్ అయ్యే సినిమా ఇది.
ఆబ్వియస్లీ. అండ్ ఇది ఒక రామ్ పేజ్, రామ్ గారి ర్యాంప్ పేజ్ ఉండబోతుంది. ఫెంటాస్టిక్ ట్రైలర్ మాత్రం super duper hit. And 27th నాడు ఫస్ట్ డే మార్నింగ్ షో పడంగానే ఆ టాక్ కోసం ఎదురు చూస్తున్నాం. ట్రైలర్ చూసిన తర్వాత
Mahesh గారు, advance congratulations, so promising trailer.
And ఇది కంపల్సరీ బ్లాక్ బస్టర్ అవుతుంది. కర్నూలు నచ్చిందా?
Team Andhra Taluka కోసం, Andhra King Taluka కోసం గట్టిగా ఒక్కసారి వేసుకుందామా?
Fantastic. ఎస్, అండ్ ట్రైలర్ ఇంత అద్భుతంగా ఉంది, కానీ ట్రైలర్ ముందు ఆ డ్రోన్స్ తో ఇంత అద్భుతంగా చేశారు.
ఎస్, రెండు కళ్ళు సరిపోలేదు. I think this is the first ever trailer launch అనుకుంటా, ఇంత అంగరంగ వైభవంగా జరగడం అన్నది. I think Ram గారు, మహేష్ గారి కళ్ళల్లో అయితే ఎంత చిన్న పిల్లల్లాగా ఆనందం కనిపించింది మాకు. You deserve all this happiness. 27th మీ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. అండ్ ముగ్గురు కూడా అసలు మీ ఎమోషన్స్ అయితే ఫేస్లో మేము క్యాప్చర్ చేసాం ఇక్కడ. భాగ్యశ్రీ గారు, రామ్ గారు అండ్ మహేష్ గారు అయితే చిన్న పిల్లల్లాగా గంతులేస్తూ ఉన్నారు లోపల.
Yes, we're all very happy, and Kurnool today is very happy to witness this beautiful eye feast of a trailer launch. And Ram గారు మనందరి కోసం వచ్చారు. మీరందరూ సేఫ్గా ఉంటే ఆయన హ్యాపీగా ఉంటారు. ఒక్కసారి ఆ త్రస్ దిగాలమ్మా, ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోండి. ఆ త్రస్ దిగాలి, దయచేసి అర్థం చేసుకోండి. ఆల్రైట్, సో ఇంకా మైత్రి మూవీ మేకర్స్ అంటే మా రవి గారు అండ్ నవీన్ గారు. రవి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మే ఇన్వైట్ నవీన్ గారు on stage along with the blockbuster director మా Mahesh Babu గారు. Requesting both of them to come on stage.
Here we welcome Ravishankar గారు అండ్ ఆ డైరెక్టర్ మహేష్ బాబు గారు. ఎస్, మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై ఒక శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, రంగస్థలం, ఉప్పెన, పుష్ప, పుష్ప 2 అండ్ ఇప్పుడు Andhra King Taluka అంటూ మనల్ని పలకరించబోతున్నట్టు the team, producer and director is here.
Good evening Kurnool. ఇదే గ్రౌండ్లో చిన్న మెమరీ ఉందండి. మేము సర్కార్ వారి పాట సినిమా మహేష్ గారిని తీసుకొచ్చాము ఇక్కడికి. మళ్ళీ దాని తర్వాత ఇదే సెకండ్ టైం ఇక్కడ కర్నూలులో మేము ఈవెంట్ చేసుకోవటం. That's a very beautiful memory. అలాగే దాన్ని మించి ఇప్పుడు ఈ డ్రోన్ షో ఇవన్నీ కూడా మిమ్మల్ని అందరిని అలరించిందని నమ్ముతున్నాం. అలాగే coming to our film Andhra King Taluka, ఈ సినిమా గురించి చెప్పాలంటే మేమందరం ఎంతో నమ్మి ఎంతో.